నాలుగు రోజుల కిందట గీతాంజలి అనే ఒక ఆమె ఒక ప్రోగ్రాంకి వచ్చి ఒక ఛానల్తో మాట్లాడుతూ, నేను చాలా ఆనందంగా ఉన్నాను, నా సొంతింటి కల సాకారమైంది, నా పిల్లలకు అమ్మఒడి వస్తుంది, మా మామకు పెన్షన్ వస్తుంది, మా అత్తకు చేయూత వస్తూ ఉంది, చాలా ఆనందంగా ఉన్నాను, నా డ్రీమ్ కల నా కల నిజమైంది సార్, నా డ్రీమ్ ఫుల్ఫిల్ అయింది సార్ అని చెప్పి ఆమె చాలా అంటే ఒక రకమైన ఎఫ ఎఫెక్షన్ తోటి చెబుతూ ఉంటే చూడ్డానికి చాలా మంచిగా అనిపించింది. అరే ఎంత బాగా తనకు లబ్ధి చేకూరింది, ఆమె ఆనందం ఆమె మొహంలో, ఆమె ఆమె నవ్వులో ఎంత స్వచ్ఛంగా నవ్వుతూ ఉంది అంటే కనిపించింది. కానీ ఈరోజు మధ్యాహ్నం నుండి ఆమె ఆత్మహత్య చేసుకొని చనిపోయారు. అటువైపు ఆమె వీడియో ఫుల్ సర్క్యులేట్ అయిన తర్వాత జనసేన తెలుగుదేశం పార్టీ వాళ్ళకి సంబంధించి సోషల్ మీడియా వాళ్ళు చాలా దారుణాతి దారుణంగా ట్రోల్ చేశారు. చెప్పలేని భాషతోటి ఆమెను మానసికంగా హింసకు గురి చేశారు. ఇంట్లో కూడా పెద్ద గొడవకు దారితీసి ఆమె ఆత్మహత్య చేసుకుంది. రెండు రోజులు ఆసుపత్రిలో పోరాడి ప్రాణం వదిలేసింది అన్న వార్తలు ఇవన్నీ విన్న దగ్గర నుండి అరే అవునా, అందులో ఏముంది ట్రోల్ చేయడానికి, ఎందుకు ట్రోల్ చేశారు ఏంటా అని చెప్పి అదే పనిగా గంట గంటన్నర సేపు చాలా అకౌంట్లు వెతికిన చాలా మందిని అడిగితే నాకు షేర్ చేశారు. ఆ కామెంట్లు అవి పాపం అమ్మాయి మాట్లాడిన వీడియోని షేర్ చేసుకుంటూ చూస్తే రక్తం ఏ స్థాయిలో మరిగిపోయింది అంటే, అరే వీళ్ళు ఇళ్లల్లో కంచంలో అన్నం తింటారా, అందరూ మనం దవరాలు అంటారు, పాత్రలు పాత్రల్లో అన్నం పెట్టుకొని అందులో వండి తింటాం కదా, ఇటువంటి వాళ్ళని ఇంత నీచమైన పదాలతోటి ఒక మహిళని ఇంత దారుణంగా ట్రోల్ చేసిన వాళ్ళు ట్రోల్ చేసిన వాళ్ళు అరే వీళ్ళు కంచం పట్టుకొని అదే తట్ట ప్లేట్ పట్టుకొని వెళ్ళేమన్నా కనుక లెట్రిన్ కుండీ దగ్గరికి ఏమన్నా వెళ్తారా, కుండీ దగ్గరికి వెళ్ళి అందులో నుంచి ఏమన్నా కనుక ఫ్లష్ చేయకుండా నీళ్లు వజాలకుండా ఉంటే తీసుకొచ్చి ఏమన్నా కనుక వడ్డించుకొని ప్లేట్లలో వడ్డించుకొని ఏమైనా తింటారా? మనుషులకు పుట్టింటారా, లేకుంటే మనుషులు జంతువులకు క్రాస్ బ్రీడింగ్కు పుట్టింటారా? ఆ అమ్మాయి మాట్లాడిన దాంట్లో తప్పేముంది నిజంగానే? అంత మానసిక వేదనకు గురి చేయాలా అమ్మాయిని, అంత దారుణంగా తిట్టాలా? ఆ అమ్మ ఇంకెవరితో పడుకుంటే ఐదోసారి అబ్బా ఏమంటారు అమ్మఒడి ఇచ్చారా, పొరపాటున ఎగ్జైటింగ్లో అవ్వదా, నాకు ఐదు సార్లు అమ్మ ఐదు సార్లు అమ్మఒడి తీసుకున్నామని అది భూత. అట్లా అనుకుంటే మరి వర్ధంతికి జయంతికి తేడా తెలియని వర్ధంతికి జయంతికి తేడా తెలియని వాళ్ళ గురించి ఏం మాట్లాడాలి? బతుకున్నారా వాళ్ళు, పోయారా? జయంతిని వర్ధంతి అన్న వాళ్ళ గురించి ఏం మాట్లాడాలి? ఎన్నిసార్లు ఎంతమంది నోరు చల్లిన జారిన వాళ్ళ గురించి ఏం మాట్లాడాలి? అమ్మాయికి ఇల్లు వస్తే ఐదు రూపాయలు పేటీఎం, అమ్మాయికి వస్తే ఇంకొకరు. ఇంత నీచంగా అసలు ఎట్లా పుట్టినరా బాబు మానవ జన్మ వీళ్ళు, ఏం మనుషులు రా బాబు, ఇంత దారుణంగా ట్రోల్ చేస్తారా? ఒక స్త్రీ మొత్తం ఆ స్థాయిలో దాడి చేసేసి మంచి జరిగింది అని చెప్పడమే పాపమా? అసలు వీళ్ళు వీళ్ళు కడుపుకు అన్నం తినరు. చిన్న పిల్లలు ఇంగ్లీష్లో బ్రహ్మాండంగా మాట్లాడితే అది తట్టుకోలేక ఆ పిల్లల్ని మానసికంగా హింస పెట్టేటట్లు ట్రోల్ చేశారు. చిన్న పిల్లలు ఇంగ్లీష్లో మాట్లాడితే ఒకరికి ఒకరికి ఇట్లా మంచి జరిగింది అని చెబితే దాన్ని భరించలేరు, మేలు జరిగింది అని చెబితే భరించలేరు, ప్రభుత్వం చేసే మంచిని మంచి అని చెబితే భరించలేరు. పిల్లల మీద మానసికంగా దాడి చేస్తారు, ఇంకొకరి మీద అయితే మతాల మీద దాడి చేస్తారు, ఇంకొకరి మీద అయితే మరో రకమైన దాడి చేస్తారు. ఈ స్థాయిలో ట్రోలింగ్, ఈ స్థాయిలో ట్రోలింగ్ ఏంటి? ఇంత ఒక మనిషిని చంపేసేంత వరకునా? ఒక మనిషిని చంపేసేంత వరకు భయపెట్టిస్తారా? అమ్మాయిని భయపెట్టిస్తారా? భయపెట్టి వాళ్ళ ఇంట్లో గొడవలు జరగాల? చచ్చిపోవాలా వాళ్ళు? అసలు ఎంత స్వచ్ఛంగా మాట్లాడింది, చంపేశారు కదరా. నీచులు, నికృష్టులు. అందులో ట్రోల్ చేయడానికి ఏమైనా ఉందా? అందులో ట్రోల్ చేయడానికి ఏమైనా ఉందా? అసలు ఇటువంటి మాటలు మాట్లాడే వాళ్ళు వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళు అదే పని చేస్తారా ఏమైనా? ఇటువంటి మాటలు మాట్లాడే వాళ్ళు వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళు కానీ ఇదే పని చేస్తారా? వీళ్ళైతే పాత్రలో వండుకున్న అన్నం తినరండి, పోయి ఆటికెళ్ళి ఆ కుండి దగ్గర ప్లేట్లో వండుకొని తింటారు. ఈ కామెంట్ చూసిన తర్వాత ఇంత ఇంత అన్యాయంగా అమ్మాయిని ఇంత దారుణంగా ఎంత దుర్మార్గంగా మాట్లాడినారా. ఆ నాకు మంచిగా వచ్చాయి, నాకు ఇల్లు వచ్చిందని చూపించింది కదరా, రాకపోతే రాలేదని చూపెట్టండి. ఆ అమ్మాయికి అమ్మ కూడా వచ్చిందని చెప్పారు, రాకపోతే రాలేదని చూపెట్టండి. కనీసం తన మనసులో ఉన్న భావాలు మళ్ళీ చెప్పుకునే అవకాశం కూడా లేకుండా చంపేశారు కదరా. ఇంకెవరికి చెప్పుకోవాలరా? ఇద్దరు పిల్లలట అమ్మాయికి పాపం, డిఫైన్ చెయ్యలేనంత పెయిన్.